మీరు దేవుణ్ణి ఆనుకునే వాళ్ళే, దేవుడి మీద ఇష్టం కలిగిన వారే, దేవుడంటే ఆశ కలిగిన వారే, దేవుడంటే ప్రాణము కలిగిన వారే. అయితే ఎందుకు సమస్యలు, ఎందుకు చిక్కులను మనం చూసుకున్నది కనుకైతే, కొన్నిసార్లు అపవాది నీ జీవితం లోపలికి, నా జీవితం లోపల కూడా వాడు తీసుకొని వచ్చే కార్యాలని మనం గుర్తెరిగి దాన్ని కనిపెట్టినట్టు కనుకైతే వాడు అంతటితో ఆగిపోయేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందుకని దేవుడి మీద మనం ఆధారపడుతూ ఉన్నప్పుడు అనేక శోధనలు, అనేక ఇబ్బందులు మీకు వస్తూనే ఉంటాయి క్రైస్తవ జీవితం. ఆ శోధనల మధ్యలో, ఆ ఇబ్బందుల మధ్యలో దేవుడి మీద మీరు గట్టిగా ఆనుకున్నాడు కనుకైతే, ఆయనే నాకు ఆధారము, ఆయనే నాకు శక్తి, ఆయనే నాకు బలము అని చెప్పి ప్రతి ఒక్క విషయంలో కూడా సరే ఆయన బలము మీద మనం ఆనుకున్నట్టు కనుకైతే, ఆయన బలము మీద మనం హత్తుకున్నట్టు కనుకైతే కరెక్ట్గా మీకు జరగాల్సిన కార్యాలు జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ జీవితంలో మనం ఎంతకెంతకి ఎక్కువగా దేవుణ్ణి తెలుసుకుంటామో అంతకంతకి మనకి దెబ్బలు తగలకుండా ఉంటాయి. నిజమమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే వాక్యం అంటుంది, నా జనులు జ్ఞానము లేకుండా, ఏందమ్మా వాక్యము, నశించిపోతున్నారు. దేవుడు బిడ్డలు నశించేటప్పుడు దేవుడే ఏడుస్తాడు తెలుసా మీకు? మనం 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 కూడా ఏడుస్తున్నాం కానీ మనకంటే ఎక్కువ ఏడ్చేది ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుని బలము మీద మీరు ఆధారపడుతూ ఉన్నప్పుడు, దేవుడే మీ బలముగా ఎంచుకున్నప్పుడు అనేక శోధనలు, అనేక ఇబ్బందులు మిమ్మల్ని ఎలాగైనా దేవుడు మార్గంలో నుంచి తప్పించాలని చెప్పి వస్తూ ఉన్నప్పుడు ఆ జ్ఞానము కలిగి, హల్లెలూయా, దైవికమైన జ్ఞానము కలిగి దావీదు ఎలాగైతే దేవునితో నడిచి వెళ్ళాడో ఆ ప్రకారం దేవుడు బలం మీద ఆధారపడి వెళుతూ ఉన్నప్పుడు జయం నీది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని కీర్తనల ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం మీరు చూసుకున్నారు కనుకైతే ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయం, నా కేడము, నా హృదయం అంటే ఈ హృదయము ఆయన్ని నమ్ముకొని ఉందంట. హల్లెలూయా. ఈ హృదయం అండి, ఈ హృదయము ఎవరి మీద ఆధారపడదు. చూడండి, అక్కడ ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది, యిర్మీయా ఎందుకని చెప్పాల్సి వచ్చింది అని చూసుకున్నాడు కనుకైతే, విగ్రహారాధన ఉండింది, వాళ్ళ మధ్యలో పాపం ఉండింది. ఏముండిందండి? విగ్రహారాధన ఉండింది, పాపము ఉండింది, కరువులు ఉన్నాయి. యోసియా కాలంలో అది లేదండి. హల్లెలూయా. మనకి డబ్బు బాగుండొచ్చు, అయితే దేవుడి సమాధానం లేకపోతే కరువు. కామని చెప్పండి అమ్మా, డబ్బే మనకు ఆధారం కదండి, మన ఆధారం దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా కరువులు ఉన్నాయి, చాలా కష్టాలు కూడా వచ్చాయంట వాళ్ళకి. ఆ ప్రకారమే చూసుకున్నాడు కదైతే వాక్యం అంటున్నది. అందుకని ఇక్కడ యిర్మీయా అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి అని అంటున్నా. హల్లెలూయా, హల్లెలూయా. మీరు మారి దేవుని పక్కకి తిరగండి అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మిలిటరీ ఉండింది, మిలిటరీలో కూడా ఓటమి జరుగుతూ ఉన్నది. యుద్ధము, యుద్ధానికి రెడీగా మనుషులు ఉన్నారు, ఆయనను ఓటమి జరుగుతూ ఉంది, ఓడిపోతూ ఉన్నారు. దేవుని ఫెలోషిప్ లేనందువల్ల. పాస్టర్, మేము దేవునితో ఫెలోషిప్ పెట్టుకుంటున్నామే, దేవుడి దగ్గరకు వస్తూ ఉన్నామే. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, సైతాను తనం కలిగిన వాడు, కుయుక్తి కలిగిన వాడు దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళకే శోధనలు ఇచ్చి దైవ చిత్తములో నుంచి తప్పించే దానికి వాడు ఒక్కొక్క ప్లాన్, ఒక్కొక్క ప్లాన్, ఒక్కొక్క ప్లాన్ వేస్తానే ఉంటాడు. పాస్టర్లకు కూడా కాదండి, మీకు కూడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వాక్యం అనేది కీర్తనకారుడు అంటున్న ఇరవై ఎనిమిది అధ్యాయం ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. వాక్యం చెప్పే నా కోసం కూడా తను కాపాడండి అని చెప్పి ప్రార్థన చేయండి. చేస్తారా? హల్లెలూయా. విడుదల ఈరోజు మీకు నాకు కలగదు ఖచ్చితంగా. చూడండి, ఇరవై ఎనిమిది ఏడో వచ్చి, యెహోవా నా ఆశ్రయం, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్ము. నా హృదయము నా హృదయం ఆయన నమ్ముకొనింది కనుక సహాయము ఆయన దగ్గర నుంచి వస్తుంది.
అయితే సైతానుకు బాగా తెలుసు, ఆ సహాయాన్ని ఎలాగైనా ఆపాలి. అదే కదమ్మా, మీకొచ్చే సహాయం, మీకొచ్చే మేలు సైతాన్ని ఎలాగైనా ఆపాలి. హల్లెలూయా. ఆపాలని అది ప్లాన్ చేస్తూ ఉంటుందంట. ఒక్కొక్క ప్లాన్ మీ కుటుంబం లోపల అది ప్లాన్ చేస్తూనే ఉంటుంది. ఆ ప్లాన్ మీరు ఎదిరించాలనుకున్నాడు కనుకైతే దైవీకమైన జ్ఞానం మీకు కావాలంటే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే చూడండి, మోషేని దై మోషే అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. మోషే కర్ర చూపిస్తే సముద్రం రెండు పాయలుగా చీలింది. చీలిందా చల్లదండి? చీలింది. జనాలు మందు నడిచిపోయారు మధ్య. అయితే చూడండి, మోషేను, అలాంటి మోషేనే సైతాను దైవ చిత్తములో నుంచి తప్పించింది. ఎలా తప్పించింది? ఎలా తప్పించింది? జనాలకి నీళ్లు కావాలంటే మోషేని కొండ దగ్గరికి వెళ్ళి కొట్టమని చెప్పాడు ఫస్ట్. అవునా కాదండి? రెండోసారి ఏం జరిగింది? మాట్లాడమని చెప్పాడు. హల్లెలూయా. ఈ జనాలు టెన్షన్ చేసినందువల్ల, ఈ జనాలు ఏదేదో మాట్లాడినందువల్ల మోషేని మోషేకి టెన్షన్ అయిపోయాడు. మోషేకి కోపం వచ్చేసింది. అరే పొర అని చెప్పి కొట్టేసి ఏమైపోయిందండి? కోపం. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే సైతాను నీకు నాకు కోపాన్ని పుట్టించి పుట్టించి ఎలా దైవ చిత్తంలోంచి బయట తీసుకొని వస్తుందంటే, ఒక అఫెన్స్ అంటే ఏదో ఒక సమస్య, ఏదో ఒక చిక్కు నీ కుటుంబం లోపలికి తీసుకొని వచ్చి నిన్ను దైవ చిత్తంలో నుంచి అలాగనే బయటికి తీసుకొని వచ్చినారు. ఎందుకంటే అప్పుడే నిన్ను అటాక్ చేయను. వింటున్నారా లేదండి? అప్పుడే నిన్ను ఏదన్నా చేయని మాలకువాడు అన్న. అయినా కూడా దేవుడు మంచివాడు. చెప్పండి అమ్మా. ఆయనను హల్లెలూయా. పాత నిబంధనలు అయితే అటాక్ చేసేస్తున్నాడు, కొత్త నిబంధనలో అటాక్ చేయలేడు. ఒక ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆ ప్రకారమే చూసుకున్న కనుకైతే ఇక్కడ వాక్యం అంటున్నది, మోషే అంటాడు చూడండి, ఆఖరుగా ఆయన శరీరాన్ని సైతాను అడుగుతుంది, ఈ శరీరం నాకు సొంతం. అవునా కదండి? శరీరం కొరకు తర్కిస్తున్నది. మోషే శరీరం నాకు కావాలి అని అంటుంది సైతాను. అక్కడ వచ్చి దేవదూతలు వచ్చి మాట్లాడి తరిమేస్తున్నారు సైతాన్ని.
కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకనే దేవుని బలము మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు దేవుడు చూడండి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇలాంటి చిక్కులు వచ్చినప్పుడు, ఆయనను పొరపాటు జరిగినా కూడా సరే, దేవుడు మనలో ఒక హృదయాన్ని పెట్టున్నాడు. ఆ హృదయం ప్రకారం ప్రభువా నేను చేసింది తప్పునైనా నన్ను క్షమించు ప్రభువా అని చెప్పినట్టు కనుకైతే ఆయన క్షమించి మర్చిపోయే దేవుడు. నీ మీద మరణము ఏలుబడి చేయదు, నీ మీద శాపము ఏలుబడి చేయదు, నీ మీద వ్యాధులు బలహీనతలు ఏలుబడి చేయదు. ఒక ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.